హీరో అవ్వాల్సింది తను.
హ్మ్.
కానీ తనకి రావాల్సిన క్రెడిట్ బొమ్మరిల్లులో సిద్ధార్థ పరిస్థితి అయిపోయింది. ఆయన వాళ్ళ నాన్న పట్టుకు లాగి పవన్ కళ్యాణ్ అక్కడికి పట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది?
హ్మ్.
అక్కడ మార్మోగుతున్న పేర్లు ఏంటి?
అవును.
లోకేష్ది బలవంతంగా మార్మోగుతుంది, పవన్ కళ్యాణ్ది న్యాచురల్గా మార్మోగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత భయపడుతుంది తెలుగుదేశం?
హ్మ్.
జనసేనాని ఇబ్బంది పెట్టకుండా ఎలాగోలా తనను వెంట పెట్టుకు తిప్పాలి, ఏమైనా సరే తగ్గాలి, సీట్లు మాత్రం ఎక్కువ ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎందుకు ఇవ్వకూడదు అంటే అందులో కూడా ఉద్దేశం ఉంది, అదేదో చెడు కాదు, ఎక్కువ ఇస్తే వాళ్ళు గెలవరు, కానీ అతని వల్ల ఓట్లు మాకు షిఫ్ట్ కావాలి, కాపు ఓట్లు మాకు షిఫ్ట్ కావాలి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇదే కాన్సెప్ట్ అధికారంలోకి రావడానికి ఒక కొత్త వర్గాన్ని యాడ్ చేసుకోవడం, క్రిందటిసారి కోల్పోయిన వర్గాన్ని యాడ్ చేసుకోవడం అన్నటువంటి దాని చుట్టూతోనే అంతగా తగ్గిందంటేనే తెలుగుదేశం పార్టీ ఇక్కడ చాలా ఆలోచిస్తుంది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఎందుకు అంటే ఈ ట్రిప్పుకు నెక్స్ట్కి వచ్చేటప్పటికి చంద్రబాబు గారికి ఎనభై నాలుగేళ్ళు ఎనభై ఐదేళ్ళు వస్తాయి.
అవును.
ఇంకా ఆయన్ని రాజకీయంగా ఊహించడం కష్టం.
హ్మ్.
ఈ ట్రిప్పు తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి ఒక ఏడాది తర్వాతన లోకేష్ చేతికి అప్పచెప్పి చివరిలోనో లేకపోతే మొదట్లోనో పవన్ కళ్యాణ్కి అప్పచెప్పేసి ఓవరాల్గా రాజకీయ మార్పులు అంటే రాజకీయ సంధికాలం తెలుగుదేశానికి, రాజ పట్టాభిషేకం చేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఈటి దఫా తెలుగుదేశం.